బిగ్ బాస్ హౌస్లో ఆల్రెడీ బిగ్ బాస్ చీఫ్ని డిజాల్వ్ చేశాడు. అంటే అభయ్ క్లాన్ అనేది పూర్తిగా లేదు. ఆ అభయ్ చీఫ్ కాదు, అభయ్ క్లాన్కి సంబంధించిన వాళ్ళు ఎవరు సపరేట్గా లేరు. అయితే ఏం చెప్పాడంటే బిగ్ బాస్ చీఫ్ కంటెండర్గా పోటీ పడే పోటీదారులను మీరే ఎంచుకోవాలి అన్నట్టుగా మాట్లాడాడు అనమాట. అయితే నిఖిల్ ఏం చేశాడంటే, నిఖిల్ కొంతమంది కంటెస్టెంట్స్ని పికప్ చేశాడు. దానిలో ఆ కంటెస్టెంట్స్ అంటే అభయ్ క్లాన్, మొన్న ఇప్పటి వరకు ఉన్న అభయ్ క్లాన్లో కొంతమంది కంటెస్టెంట్స్ని తీసుకుని, అలాగే తన క్లాన్లో కొంతమంది కంటెస్టెంట్స్ని తీసుకుని తను ఏం చేశాడంటే పోటీదారులుగా వ్యవహరించాలని చూశాడు. యాక్చువల్లీ నిఖిల్కి ఇంకొకసారి చీఫ్గా వ్యవహరించాలని లేదు, చాలా స్ట్రెస్ తీసుకుంటున్నాడని అనుకున్నాడు అనమాట. యష్మి ఆల్రెడీ తను చేసేసింది క్లాన్ చీఫ్గా, నైనిక కూడా చేసింది, నిఖిల్ కూడా చేశాడు. అభయ్ ఆల్రెడీ చేసాడు కాబట్టి చేయడానికి లేదు. సో పృథ్వీ అంత ఇంట్రెస్టెడ్గా లేడు క్లాన్ చీఫ్కి, ఎందుకంటే ఇమ్యూనిటీ కూడా ఏం రాదని చెప్పేసి. సో వా చాలామంది అంటే విష్ణుకి, సీతకి, ప్రేరణకి పోటీ పెట్టినట్టు తెలుస్తుంది. దానిలో ప్రేరణ గెలిచినట్టు, సెకండ్ చీఫ్గా అయినట్టు కొన్ని వార్తలు అయితే చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి మీకు నిఖిల్ కాకుండా ఇంకొక ఇద్దరు క్లీ చీఫ్ క్లాన్స్ ఎవరు అవ్వాలని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.